Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
గురుగారు, నెక్స్ట్ మంత్ రాబోయే సెప్టెంబర్ సెకండ్న somvati amavasya ఉంది. మరి చాలామంది సోమావతి అమావాస్యని అంటే సోమావతి అన్న పేరుని ఇప్పుడే వినే వాళ్ళు చాలామంది ఉంటారు. సోమావతి అమావాస్య అంటే ఏంటి, ఆ రోజు మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చెప్పండి.
ఎస్, సోమవారం వచ్చింది కాబట్టి సోమావతి అమావాస్య. ఇంకా ఇంకా చాలా చాలా ప్రాముఖ్యతలు ఉన్నాయి దీంట్లో. ఓకే, ఇక్కడ మనకి
సోమవారంన వస్తుంది కాబట్టి సోమావతి అమావాస్య అంటారా?
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు శని శనివారం నాడు త్రయోదశి వచ్చింది కాబట్టి శని త్రయోదశి అన్నాం. అట్లాగే రకరకాల మనకి పంచాంగంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేర్లు ఉంటాయి. ఓకే, ఏకాదశికి రకరకాల పేర్లు ఉన్నట్లుగా అమావాస్యలు కూడా రకరకాల పేర్లు ఉంటాయి. అటువంటి వాటిల్లో సోమావతి అమావాస్య ఒకటి. మరి అసలు ఫస్ట్ అమావాస్య అనగానే తెలుగు ప్రజలు ఇంపార్టెంట్గా దక్షిణాదిలో తెలుగు ప్రజలు చాలా భయపడతారు, అవునా కదా? ఓకే, ఈ మధ్య కొంచెం అవేర్నెస్ పెరిగి ఉండొచ్చు. ఓకే, మన పక్క రాష్ట్రమైన తమిళనాడు, ఇటు పక్కన కేరళలో మాత్రం మరి అమావాస్యని మంచిగానే చాలా పండగగానే పర్వదినంగానే చూసుకుంటారు వాళ్ళు. కానీ మన తెలుగు ప్రజలు మాత్రం అమావాస్య చాలా కీడు అనుకుంటారు. అసలు జ్యోతిష శాస్త్రంలో ముహూర్తంలో ముహూర్త మార్తాండంలో ఏం చెప్పబడింది అంటే తిథులు అన్ని తిథులు మంచి అని చెప్పింది. ముప్పై తిథులు ఉన్నాయి, ముప్పై తిథులు మంచి అని చెప్పింది. కానీ ఒక నాలుగు తిథులకు మాత్రం పూర్ణ తిథులు అని పేరు ఇచ్చింది. ఏవి ఆ తిథులు అంటే పంచమి, దశమి, పౌర్ణమి, అమావాస్య. ఈ నాలుగు తిథులు పూర్ణ తిథులు అని చెప్పబడింది శాస్త్రంలో. ఈ పూర్ణ తిథుల్లో ఎటువంటి కార్యక్రమం చేసినా కూడా సఫలీకృతం అవుతుందని చెప్పి చెప్పబడింది. కాకపోతే ఏంటంటే మన ఆచారంలో అంటే తెలుగువారి యొక్క ఆచారంలో అమావాస్యని కీడుగా చూడటం అనేది ఎప్పటి నుంచో ఉంది కాబట్టి మనకి అమావాస్య రోజు ఎక్కడ కూడా మనకి ఎటువంటి ముహూర్తాలు పెట్టరు. ఓకే, బట్ పౌర్ణమి, పంచమి, దశమిలో చాలా అద్భుతంగా ఆ ముహూర్తాలు పెడతారు.
ఓకే. అవును
కానీ మన పక్క రాష్ట్రమైన తమిళనాడులో కానీ కొద్దిగా కేరళలో కూడా ఈ అమావాస్యకి చాలా ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అవును. అంతెందుకు మన దగ్గర మార్వాడీలు కూడా అమావాస్య రోజు చాలా ఘనంగా చేసుకుంటారు ఇంకా పూజల్ని.
ఎస్, ఎగ్జాక్ట్లీ. సరే, అంటే మనకున్న ఆచారాల్లో ఇవాళ కొంతమంది ఈ రోజుల్లో కొంచెం అంటే దేవి ఆరాధన, ఈ శక్తి ఆరాధన అమావాస్య రోజు చేయడం అనేది చాలామంది చేస్తున్నారు. ఓకే, అంటే లక్ష్మీదేవి ఆరాధన అవ్వచ్చు, లేదా ఇంకేదైనా శక్తి ఆరాధన అవ్వచ్చు.
ఆ amavasya రోజు చేయడం అనేది ఇప్పుడు మనకి అలవాటు అవుతుంది. అసలు amavasya రోజు ఇంపార్టెంట్గా ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవాలి అంటే మన ఆచారం ప్రకారం పెద్ద అద్భుతమైన శుభకార్యాలు ఏమీ మనం చేసుకోవట్లేదు కాబట్టి అసలు ఏ ఏ విధంగా ఉపయోగించుకోవాలి? మరి పూర్ణతిథి అన్నాం కదా, ఏ విధంగా ఉపయోగించుకోవాలి? జనరల్గా మనకి నరదృష్టి దిష్టి దోషాలకు సంబంధించి మనం బూడిద గుమ్మడికాయో లేకపోతే స్ఫటిక కానీ మనం ఇంటి బయట కట్టడం అనేది పరిపాటి, అది అందరికీ తెలిసిన విషయమే. ఎవరైతే ఈ నరదృష్టితో విపరీతంగా బాధపడుతున్నారో వాళ్ళు ఒకరోజు ముందుగా బూడిద గుమ్మడికాయని తెచ్చుకొని ఒక నిద్ర చేయించి తర్వాత రోజు ఉదయం కూష్మాండ దేవతని ఆవాహనం చేసుకొని, ఓకే, కూష్మాండంలోకి ఆవాహనం చేసుకొని కూష్మాండ ఓం కూష్మాండ దేవాయ నమః అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అష్టోత్తరం చేసి అష్టోత్తర శతనామావళితో పూజించి చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యం చేసి పంచోపచార పూజ చేసి amavasya రోజు సాయంత్రం సూర్యోదయం అయిన తరువాత మన ఇంటి ముందు ఇంటి బయట కట్టుకోవడం అనేది చాలా అద్భుతమైన పరిహారంగా చెప్పుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఇలాగే పటిక కూడా ఓకే పెట్టగలిగిన వాళ్ళు రెండు పావు కేజీలు, ఓకే రెండు కేజీ రెండు కేజీల రెండు వందల యాభై గ్రాములు పైన ఎంతైనా సరే పటికని పెట్టుకోవడం చాలా మంచి శుభం. ఎర్ర క్లాత్లో కట్టి కానీ లేదా ఉట్టిలో కానీ పెట్టేసి కట్టుకోవడం అనేది. ఇలా పెట్టుకోవడం వలన సైంటిఫిక్గా ఆలోచించినా కూడా మన ఇంటి గుమ్మానికి ఎదురుగా కడతాం కాబట్టి మన ఇంటి లోపలికి వచ్చే వాయువులు ఆ ఆ పటికను తగిలి అవి ఒక పాజిటివ్ ఎయిర్గా మనకి ఇంటి లోపలికి ప్రవేశిస్తాయని చెప్పి మన సైన్స్ ప్రకారం కూడా చెప్పుకోవచ్చు. అంటే ఓన్లీ మన శాస్త్రంలో చెప్పినట్టుగా కాకుండా మనం సైంటిఫిక్గా ఆలోచించినా కూడా ఈ పటిక కట్టడం అనేది చాలా మంచిది. మరి ఓన్లీ నరదృష్టికి వీటికి మాత్రమే అమావాస్యని వాడతామా? లేదు. amavasya రోజు మనం సాయంత్రం లక్ష్మీ ఆరాధన కానీ, ఓకే, శక్తి దేవతల ఆరాధన కానీ ఏది చేసినా కూడా ఈ పూర్ణతిథులని చెప్పుకున్నాం కదా, చాలా అద్భుతమైన ఫలితం అద్భుతమైన ఫలితం ఉంటుందని శాస్త్రంలో చెప్పబడింది. అంటే మనకి తెలుగువారికి ఎక్కువగా ఈ ఆచారం లేదు, కానీ ఇప్పుడు ప్రసార మాధ్యమాల ద్వారా amavasya రోజు కూడా చాలామంది లక్ష్మీ ఆరాధన చేసేవాళ్ళు పెరుగుతున్నారు. ఓకే, మీకు గురుముఖతః ఇంకేమన్నా ఏమైనా డౌట్ ఉన్నా మీ గురువులతో మాట్లాడి తీర్చుకోండి. ఈ యొక్క పూర్ణ తిథుల్ని అంటే amavasya తిథిని కూడా అద్భుతంగా దేవీ ఆరాధన చేయడం వలన మంచి అద్భుతమైన ఫలితాలు మీ యొక్క ఇంట్లో స్థిర లక్ష్మీ నివాసం ఏర్పరచుకోండి. ఇంకా అమావాస్యని పితృతర్పణం అంటే మనకి పితృదేవతా లోకాలు అని ఉంటాయి.
అవును.
ఇప్పుడు మనకి అదో ఏడు లోకాలు, ఊర్ధ్వం ఏడు లోకాలు. దీంట్లో ఒక లోకం పితృదేవతా లోకం అని ఉంటుంది. వాళ్ళు పితృదేవతలంట మనకి ప్రతి అమావాస్య నాడు కొడుకు తర్పణం వదులుతున్నాడా లేదా అని చూసుకుంటారంట. అంటే ఆ తర్పణంతో వాళ్ళ యొక్క దాహార్తిని తీర్చుకుంటారని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. అంటే ఎవరైతే తల్లిదండ్రులు లేరో వాళ్ళు ప్రతి అమావాస్య రోజు కంపల్సరిగా తిల తర్పణం వదలటం అనేది ఆచారంగా పెట్టుకోవాలి. ఎవరన్నా అది ఆచారం ఉంది, ఎవరన్నా చేయకపోతేనే మాత్రం దాన్ని ఆచారంగా పెట్టుకోండి కంపల్సరిగా. ఇదే కాక వారి యొక్క తిథి నాడు, అంటే సంవత్సరానికి ఒకసారి వారి యొక్క తిథి నాడు శ్రాద్ధ కర్మ అత్యంత శ్రద్ధతో చేయాలి. ఓకే, దీని గురించి మనం ఇంకొకసారి సెపరేట్ వీడియోలో దీని గురించి మాట్లాడుకుందాం. జాతక దోషాల్లో అత్యంత ప్రమాదకరమైన జాతక దోషం అంటే మనం శాస్త్రాల్లో చెప్పబడిన జాతక దోషాల నుంచి మనం తప్పించుకోలేం, కానీ పితృదోషాల నుంచి మనం చేసే కర్మల ద్వారా మనం ఎంతో ఉపశమనం పొందొచ్చు. అంటే మనం చేయాల్సిన విధులు నిర్వర్తించకపోతే అవి పితృదోషాల కింద ఏర్పడతాయి. కాబట్టి ఇవి మన చేతిలో ఉంది కాబట్టి దాని గురించి మనం ఒక ఎపిసోడ్లో చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. ఓకే, ఈ అమావాస్య రోజు తిలతర్పణం వదలడం అనేది ఒక చాలా ఇంపార్టెంట్ విధిగా పెట్టుకోవాలి.
ఓకే, చాలా సంతోషం గురుగారు. సోమావతి అమావాస్య యొక్క విశిష్టతని అలాగే చాలా చక్కటి రెమెడీస్ చెప్పారు నరదృష్టి ఉన్న వాళ్ళకు కూడా. చాలా సంతోషం. Thank you.
నమస్తే నాన్న, హరి ఓం శివ.